Hi friends, good morning friends అందరికీ. ఈరోజైతే మా మేడం కిచడీ చేస్తుంది. మా మేడం మాటల్లోనే విందాం. మేడం గారు చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు టిఫిన్ కిచడి చేస్తున్నాను.
చేయండి మేడం.
తయారు చేసే విధానం, దానికి కావాల్సినవి ఆనియన్స్ త్రీ, పుదీనా, కొత్తిమీర, టమోటాలు, పచ్చిమిరపకాయ, యాలక్కాయలు, లవంగా చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు, పెసరపప్పు, బియ్యం. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు చేసి పెట్టుకున్నాను. పెసరపప్పు బియ్యం టూ గ్లాసు, పెసరపప్పు వన్ గ్లాసు కలిపి కడిగి నానబెట్టుకున్నాను. చూడండి, ఓకేనా?
ఓకే ఓకే మేడం,
ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం.
చేయండి మేడం, స్టార్ట్ చేయండి.
స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను.
పెట్టుకున్నారు, గిన్నె పెట్టుకున్నారు. చెప్పండి మేడం, నెక్స్ట్ ఏంటి మేడం చెప్పండి.
గిన్నె కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి.
సరే మేడం.
భాషా గారు వింటున్నారా?
చెప్పండి మేడం, తొందరగా టిఫిన్ చేస్తే కదా మేడం తినేది మేము.
సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి.
Okay okay.
కావాలి టేస్ట్ కావాలి అనుకునే వాళ్ళు నెయ్యి కూడా యాడ్ వేసుకోవాలి
కొంచెం చూపిండి మేడం, నెయ్యి కొద్దిగా చూపిండి.
సరిపడేంత.
నెయ్యా? బా, ఎన్ని రోజులకు నెయ్యి వేసి చేస్తున్నావు మాయ్.
టేస్ట్ కొద్దిగా తక్కువ ఉన్నా నెయ్యి వేసాంగా, సూపర్.
అబ్బా వావ్, అబ్బా.
ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత
నేను మా చేపడతా కాలేదు మాయ్.
లవంగా యాలక్కలన్నీ వేసుకోవాలి.
వేయండి.
పైన పడొద్దు భాషా గారు.
సరే మేడం.
పచ్చిమిరపకాయలు,
చూపిండి కొద్దిగా మేడం గారు.
కట్ చేసి పెట్టుకున్న ఆనియన్,
ఇవాళైతే సండే రోజు కిచిడి చేస్తున్నావా మేడం?
అవును,
ఓకే ఓకే మేడం.
టిఫిన్కే చాలా సూపర్గా ఉంటుంది.
అబ్బో వావ్,
మార్నింగ్ మార్నింగ్ పూట టిఫిన్ చేసుకుంటే కిచడి
అబ్బా
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దాంట్లో కాంబినేషన్ పప్పుచారు, సాంబార్.
ముక్కలు లేవా? ముక్కలు అమ్మాయి.
మీలాగా తినే వాళ్ళు ముక్కలు కావాలనుకుంటే ముక్కలు చేసుకొని చేసుకోవడమే.
సరేలే.
అది కొద్దిగా బ్రౌన్ కలర్ లో రావాలి.
Okay okay madam.
ఓకేనా
Okay madam.
గారు? ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయి.
Okay okay madam.
సరిపడేంత అల్లం వెల్లుల్లి పేస్ట్.
Okay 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 madam.
ఓకేనా? పచ్చి వాసన పోయేదాకా నూనెలో బాగా మగ్గాలి అల్లం వెల్లుల్లి పేస్ట్.
Okay okay.
బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి.
మసాలా వాసన గుమగుమలాడుతుంది కదా మాయ్.
ఎందుకు ఆడదు?
మాయ్ నెక్స్ట్ ఏంటి మాయ్?
కట్ చేసి పెట్టుకున్న టమోటా,
ఓకే, సరిపడినంత వేసుకోవాలనా? చెప్తా కదా మాయ్.
three onions three onions three tomato
అది అటు చెప్పు, క్లియరెన్స్ క్లియరెన్స్ కావాలి మాయ్.
టమోటా వేసి బాగా కలుపుకోవాలి.
ఓకే ఓకే
సరిపడేంత ఉప్పు.
ఓకే.
ఉప్పు వేసుకుంటే టమోటా తొందరగా మగ్గిపోద్ది.
అబ్బో అవునా? Okay okay. నేను మా కళ వచ్చింది మా రాత్రి నీకు కిచడీ చేయాలని?
అవును,
అవునా? బా
కొద్దిగా అర టీ స్పూన్ ధనియాల పౌడరు,
ఓకే ఓకే.
చిటికెడు కారం.
దూరంగా పెట్టమ్మా కారం. అమ్మాయి దూరంగా పెట్టు,
ఎందుకు
పైన పడిద్దల్లే మాయ్.
కళ్ళలో పడుద్దనా?
లేదు లేదు మాయ్, పడుతున్నా మాయ్.
చూసారా, టమో ఉప్పు వేయంగానే టమోటా తొందరగా మగ్గిపోయింది.
Wow super.
దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర
ఓకే.
వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత ఏంటి మేడం?
వాటర్.
వాటర్ తీసుకోండి.
నేనైతే బియ్యం పెసరపప్పు దీంతో తీసుకున్నాను,
చూపిండి, ఇటు చూపిండి. ఆ గిన్నెతో తీసుకున్నావు.
ఈ ఈ గిన్నెతో తీసుకున్నాను. వాటర్ కూడా ఒక గిన్నె బియ్యం పెసరపప్పు రెండు కలిపి నానబెట్టానుగా, దీంతో అయితే ఒకటి, దానికి ఒకటిన్నర వాటర్ వేసుకోవాలి.
ఓకే, ఒకటిన్నర గిన్నె నీళ్ళు వేసుకోవాలా? ఓకే, క్లియర్గా చెప్పండి మేడం.
ఇందాక ఒకటి తీసుకున్నావా? ఇప్పుడు
సగం. ఓకే.
ఒకటిన్నర, ఒక గిన్నె బియ్యానికి ఒకటిన్నర వాటర్ యాడ్ చేసుకోవాలి, సరేనా?
సరే సరే మేడం.
ఇప్పుడైతే నీళ్ళు బాగా మరగాలి, అప్పుడు దాకా
ఓకే ఓకే ఓకే. మూత పెట్టేయాలి.
మూత పెట్టేస్తున్నాను, సరేనా?
Okay okay.
భాషా గారు
ఎంతవరకు వచ్చింది చూడు బాయ్. కిచిడి కిచిడి కిచిడి
చూడండి నీళ్ళు ఎట్లా మరుగుతున్నాయో.
చూపి.
ఇవి వేసేసుకోవాలి. బియ్యం పెసరపప్పు నానబెట్టుకున్నాంగా,
నానబెట్టిన బియ్యం.
అన్నీ వేసేసుకోవాలి. వాటర్,
ఏం పప్పులు మాయ్ చెప్పాలి కొద్దిగా, మీరు చెప్పకపోతే ఎట్టర్థమయ్యిద్ది మాయ్.
పెసరపప్పు
ఉమ్మాయి. నానబెట్టిన బియ్యం, పెసరపప్పు మొత్తం వెయ్యాలి.
వేసేసుకోవాలి.
వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి ఇది.
అవునా?
చల్లగా అయితే తినలేం.
తినలేం. ఇద్దరు మనుషులు అన్నం తింటారు కదమ్మాయి. అబ్బో, మాటలు నేర్చారు కదమ్మాయి.
తింటారా మీరు?
అవును మాయ్, తింటాను మాయ్.
కలుపుకోవాలి.
Okay okay. బా, కలరే ఇంత కలర్ఫుల్ గా ఉంది, ఇంకా టేస్ట్ ఎట్టుండిద్దో మాయ్. అమ్మాయి, అబ్బో
టేస్ట్ కూడా సూపర్. దాంట్లో సాంబార్ కూడా చేశాను చూడండి.
అబ్బా, సాంబార్ కూడా చేసావా?
ఇదిగోండి మునక్కాయ
అబ్బో, నా మీదే అమ్మాయి ఉంటే ఉందిలేగా మునక్కాయ.
సాంబార్ కూడా రెడీ.
Okay okay.
బియ్యం వేసాంగా, అన్నం ఉడకాలి. పెసరపప్పు అన్నం.
చికెన్ ఉంటే భలే ఉండిద్ది కదమ్మాయి.
చికెనా? చికెన్ కావాలంటే బజార్కి వెళ్ళి చికెన్ తెచ్చుకోండి, చేసి పెడతా.
Okay okay madam.
లేదనుకుంటే చికెన్ చేసి తెచ్చుకోండి.
వద్దులే మేడం, నువ్వు బాగా చేస్తావా? చేస్తాలే మేడం. అది ఎంతవరకు, ఎప్పుడు దాకా ఉడకాలి ఇది అమ్మాయి?
అదిగోండి ఉడుకుతుంది.
Okay okay.
Waiting see.
ఇప్పుడు టిఫిన్ ఇదేనా మాకు?
అవును, మధ్యాహ్నం అన్నం అదే, నైట్ కూడా అదే.
అబ్బో అబ్బో, గ్యాస్ సేవ్ చేసావు కదమ్మాయి. అబ్బా, ఎంత తెలివి తెలివిదాని అయినా తెలియగల దానివి. అబ్బా.
ఉషా గారు, కిచిడి దగ్గరికి వచ్చేసింది, అయిపోయినట్టే.
ఎవరి దగ్గరికి వచ్చింది మాయ్?
మీ దగ్గరికి నన్ను తినండి తినండి అని వచ్చేసింది మీ దగ్గరికి.
అవునా? ఓకే ఓకే. నేను దగ్గరికి అంటుంటే నాకు డౌట్ వచ్చి అడిగానులే అమ్మాయి.
చూడండి, చూసారా, రెడీ అయిపోయింది. వాటర్ కూడా కరెక్ట్ గా సరిపోయాయి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి.
Okay okay.
ఒక పది పది నిమిషాలు అయిపో రెడీ అయిపోయినట్టే.
Okay okay madam. Friends, ఇప్పుడైతే ఘుమఘుమలాడే కిచడి తయారైపోయింది ఫ్రెండ్స్. చూసారా?
దోశ కిచడి అయితే మార్నింగ్ టిఫిన్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సిస్టర్, బ్రదర్స్ అందరూ.
Okay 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 madam.
చాలా టేస్ట్గా సింపుల్ గా రెడీ అయిపోయింది మా కిచడి.
ఓకే ఓకే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బాయ్.
బాయ్ బాయ్. మీ భాష బాయ్.